ప్రస్తుతం మనం చూసుకుంటే ఇండియా మరియు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా సరే కానీ బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో చూసుకున్నా సరే కానీ, మన భారతదేశంలో చూసుకున్నా సరే కానీ బంగారం ధరలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దూసుకుపోతూ ఉన్నాయి. రెండేళ్ల కిందట మనం చూసుకుంటే యాభై వేలు ఉన్న బంగారం ధర రెండు వేల ఇరవై మూడు ఆగస్టు సెప్టెంబర్ ఈ మధ్యలో మనం చూసుకుంటే యాభై వేలు యాభై నాలుగు వేల రూపాయలు ఉన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం తులం బంగారం ధర మనం చూసుకుంటే లక్ష రూపాయలకు చేరుకుంది. రెండు సంవత్సరాలలోనే డబల్ అయితే అవ్వడం జరిగిందంట. అంటే యాభై వేల రూపాయలు పెరిగిందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే రెండు వేల ముప్పై నాటికి మనం చూసుకుంటే తులం బంగారం ధర మూడు లక్షల రూపాయలు అవుతూ ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్న యుద్ధాలు కానీ, లేకపోతే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తూ ఉన్న తారిఫ్లు కానీ, ఇలా అనేక ఆర్థిక సంక్షోభాల కారణంగా బంగారానికి భారీగా డిమాండ్ ఏర్పడుతూ ఉందని చెప్పేసి, అలాగే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో బంగారం పైన భారీగా పెట్టుబడి పెట్టడంతో అయితే ఈ యొక్క రేట్లు అమాంతం పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి రెండు వేల ముప్పై నాటికి మనం చూసుకుంటే కానీ తులం బంగారం ధర మూడు లక్షల రూపాయలకు చేరుకుంటుందని చెప్పేసి, కాబట్టి ఎవరైనా సరే కానీ బంగారం మీద పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఇప్పుడే బంగారం కొనవచ్చు. రాబోయే రోజుల్లో మధ్యతరగతి వాళ్ళు, సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో బంగారం కొనే పరిస్థితి ఉండదని చెప్పేసి మార్కెట్ నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే తులం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష రూపాయలకు చేరుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్షా పది వేల రూపాయలకు చేరుకుంది. ఇలా బంగారం రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంటుందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి బంగారం పెరుగుదల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ మరిన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుద్దాం friends. Okay friends, bye bye.